అన్న సత్యబాబు అన్న కొద్దిగా దీపు గారు వెళ్ళండి.
Okay sir.
ఇంత వర్షమైనా సరే అందరూ ఉత్సాహంగా ఓటు వేయడానికి విచ్చేసినటువంటి ఓటర్లు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చక్కగా వాతావరణంలో జరుగుతుంది, కానీ అధికారుల లోపాలు కొద్ది కొద్దిగా స్పష్టంగా బయటపడుతున్నాయి. ఆ అన్నింటిని కూడా వెరిఫై చేసుకుంటే ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి సహకరించే పరిస్థితి కనిపిస్తుంది. జనం అందరూ చూస్తుంటే ఆల్మోస్ట్ 80% చల్లా శంకర్ గారి బ్యాంకే వాళ్ళ టీంకే పడేలాంటి పరిస్థితి చూస్తున్నాం.
ఇబ్బందిగానే ఉందండి. బయట రాస్తున్నారు, తప్పులు రాస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, అన్ని తప్పులు రాసేస్తున్నారండి. అయితే లోన పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, అక్కడికి ఇక్కడికి మారలేక మేము ఓటు వేయం ఏమి వేయను వెళ్ళిపోతాను అంటున్నారు.
బూత్ ఏజెంట్లు అదే బూత్ సంబంధించిన రూములు చూసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారండి.
ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎల్లో కార్డుకు వస్తుంది అని చెప్పాలి, వైట్ కార్డుకు రాదని చెప్పాలి. ముందు చెప్పలేదు. అందరూ వైట్ కార్డులు అన్ని పట్టుకొని వచ్చేసారండి, తీరా దూరాల నుంచి వచ్చారు. వాళ్ళకి ఆ కార్డులకు రాలేదని ఇప్పుడు వెళ్ళిపోతున్నారు.
వెనుదిరిగిపోతుంది.
వెనుదిరిగి.
సోదరు కొద్దిగా.
కానీ దానికి విరుద్ధంగా ఈ ఎన్నికల ఆఫీసరు మొత్తం ఈ ఎన్నికల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు ఆయన. కారణం ఏంటంటే మేము నామినేషన్ వేసిన రోజున చెప్పాం ఏంటి, విత్డ్రాల్ అయిపోయిన తర్వాత ఎవరెవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వారికి గుర్తులు కేటాయించేటప్పుడు వారందరినీ పిలిచి మీటింగ్ వేయడం ఆనవాయితీ ఉందండి.
ఆనవాయితీలో మీకు ఎన్నికల నిర్వహణకు సంబంధించి మీరు ఏవైతే ఇది చేస్తారో దానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు మా క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ పరిగణలో తీసుకుని ఓటర్లు స్వేచ్ఛగా వేసుకునే అవకాశాన్ని చూడాలని చెప్పేసి అని మేము చెప్పడం జరిగింది. మాకు ఆనవాయితీ లేదండి, మేము అలాగే వెయ్యమండి అని చెప్పేసి అని ఖచ్చితంగా చెప్పాడు కృష్ణకాంత్ అని చెప్పేసి అని ఎన్నికల ఆఫీస్ ఇది చాలా దారుణం.
స్పెషల్ ఆఫీస్.
ఈయన ఏంటంటే మొట్టమొదటి ఒకటి చెప్తున్నారు, రెండోది ఒకటి చెప్తున్నారు. అందులో ఎన్నికల రూల్ ప్రకారం ఓటర్ కార్డుకు సంబంధించి ఈ కార్డు తెస్తే ఖచ్చితంగా ఓటు ఇచ్చి ఓటు వేయాలి. కానీ వీళ్ళు ప్రత్యేకంగా మరి అధికార పార్టీని ఉపయోగించుకొని ఓటర్లను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారో లేకపోతే భయపెట్టి వీళ్ళు చేయిస్తున్నారో తెలియదు. కానీ ఖచ్చితంగా దీంతో పాటు ఆధార్ కార్డుని కానీ వేరే కార్డు, గుర్తింపు కార్డులు కానీ తెచ్చుకుంటేనే కానీ ఓటు ఇవ్వమనే పరిస్థితి కల్పించారు. దానివల్ల పాపం చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఓటు వేయకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వాళ్ళ పై అంతస్తులు అండి, రెండేసి అంతస్తులు, మొదటి అంతస్తు రెండో అంతస్తు కూడా కేటాయించడంతో పాపం ఎక్కలేక వృద్ధులాళ్ళు కూడా వెన్ను తిరిగిన పరిస్థితి. మరి అలాగే ఇక్కడ హెల్ప్ డెస్క్లు అని చెప్పేసి అని పెట్టారు, కానీ నిజంగా దాంట్లో హెల్ప్ లేదు, డెస్క్లే ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే దాంట్లో నెంబర్లు తప్పుగా ఉండడం, లేదా వీళ్ళు ఏదో బూత్ నెంబర్ ఇస్తే వాళ్ళు వెనక్కి రావడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం జరిగినటువంటి ఎన్నికలు పూర్తిగా చాలా స్వేచ్ఛ రహితంగా జరిగిననే మేము భావిస్తూ ఉన్నాము. మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి ఎన్నికలు నిర్వహించేటప్పుడు మరి వచ్చే నెలలో కూడా వేరే బ్యాంక్ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితుల్ని పరిశీలనలోకి తీసుకొని తదనుగుణంగా ఓటర్లకి మంచిగా ఏర్పాటు చేయాలని చెప్పి.
No, there is no proper direction, there is no proper array. కూడా చిరాకు పడడం జరిగింది. ఇదే తార్కాణం అంటే నాకు మెజార్టీ అత్యధికంగా రాకూడదనే భావంతో ఇలాంటి కన్ఫ్యూజన్లు పెట్టారా అని అనుమానం ఉంది. కానీ ఏదేమైనా మంచి మెజార్టీతోటి చల్లా ప్యానల్ గెలుపు.
సార్, అంటే మీ ప్రభుత్వమే కదా ఇప్పుడు అధికారులు ఎలా చేయడంలో.
అంటే మేము అందరం అన్ని చోట్లకి వెళ్ళాం కదా అని వేశారు. అందుకని నేను సుడిగాలిలాగా అన్ని బూతులకి తిరిగాను. తిరిగినప్పుడు ఎక్కడ తేడా ఉంటే అక్కడ కంట్రోల్ చేశాను. ఒక వ్యక్తి మీరు ఎవరు అని అడిగాడు పుస్తకం. నేను ఎవరని అడుగుతావా అని చెప్పి ఆయన పెట్టేశాను ఫుల్ డోస్.
అంటే డిపార్ట్మెంట్ వారు ఇంకా కొద్దిగా చర్యలు తీసుకుని ఉంటే బాగుండేమో. ఈ ప్రాపర్ హోంవర్క్ అయితే చేయలే.
కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారు అయితే చేయలే.
చాలామంది ఓటర్లు ఇబ్బంది పడుతున్నారు.
చాలామంది ఓటర్లు వెనుదిరిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే ఎలక్షన్ ఉందని తెలిసి కూడా అంత అజాగ్రత్తగా ఉండడం అన్నది నాకే ఆశ్చర్యంగా ఉంది. అంటే ఓటర్ స్లిప్ అన్నది ముందే ఇంటింటికి ఓటర్ ఐడెంటిఫికేషన్ ఉంది కాబట్టి ఇవ్వచ్చు, రెగ్యులర్ ఎలక్షన్లో చేయొచ్చు. చేయకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత గంటలు గంటల నుంచో పెట్టి దాని తర్వాత స్లిప్ లేదు, నీకు లోన్ ఉంది కాబట్టి నీకు ఓటు లేదు, ఆ అంశాల్లో అయితే మాత్రం డిపార్ట్మెంట్ జాప్యం అయితే స్పష్టంగా కనబడతా ఉంది. అది కాకుండా అంటారా, ఓ నిర్ణయానికి మొన్నే వచ్చారు కాబట్టి ప్రజలు పెద్ద ఈ బ్యాంకు విషయంలో కూడా మారిపోతారని అయితే నేను భావించట్లేదు. అదే నిర్ణయానికి కట్టుబడి ఎన్డీఏ కూటమికే మొగ్గు చూపుతారన్నది నా ఆలోచన.
సుమారు మెజారిటీ ఎంత రావచ్చు అంటారు?
మంచి మెజార్టీలు అయితే వస్తాయి. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి యాక్టివ్ అవ్వడం, ఓటర్స్ అన్నవారు అదే బ్యాంక్ ఖాతాదారుల దగ్గరికి వెళ్ళడం, వారు కూడా కొన్ని చెప్తా ఉన్నారు, డివిడెంట్ రావట్లేదు, శంకర్రావు ఉన్నప్పుడు వచ్చినాయి, ఈ 5 సంవత్సరాలు అనుకున్నట్టు స్పందన లేదన్నది వారి తరపు నుంచి కూడా చాలా ఉన్నాయి కంప్లైంట్స్. ఇవన్నీ మరి ఎలా సరిచేయాలన్నది ప్యానల్ వచ్చిన తర్వాత నిర్ణయించాలి.
వాసు గారు, ఓకే సార్.
10,000 మెజార్టీ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. స్పందన కూడా శంకరావు అంటే చాలా బ్యాంకుని డెవలప్ చేసే వ్యక్తి అని చెప్పి జనంలో కూడా మంచి ఆలోచన పరంగా ఓట్లు వేయడానికి వస్తున్నారు. చాలా సంతోషకరం. అలాగే కొన్ని చోట్ల మాట్లాడొచ్చు మాట్లాడకూడదు కానీ కులాన్ని తీసుకొచ్చారు అవతల బెల్ట్ వారు. కుల ప్రస్తావన కరెక్ట్ కాదు. ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళకి ఓట్లు వేస్తారు తప్ప కులాన్ని బట్టి ఎవరు ఓట్లు వేయరు. దాన్ని అదొకటి ఆలోచించుకోమని ఈ సందర్భంగా అవతల వాళ్ళని కోరుతున్నాను.
ఎలక్షన్ చాలా బాగా జరుగుతుంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్డీఏ కూటమి చల్లా శంకర్రావు గారి బెల్ట్ని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళందరూ వాళ్ళు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నందుకు ప్రత్యేకంగా బ్యాంకులో ఉన్న ఓటర్లందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారి నాయకత్వంలోనే కంపల్సరీ చల్లా శంకర్రావు గారి బెల్ట్ గెలవడం ఖాయం.
సుమారు మెజారిటీ ఎంత రావచ్చు అంటారు చల్లా శంకర్రావు గారు?
సుమారు అత్యధిక మెజార్టీతో శంకర్రావు గారి బెల్ట్ భారీ విజయంతో రేపు సొంతం చేసుకోబోతున్నాం ఎన్డీఏ కూటమి.
ఏర్పాట్లు కొద్దిగా తగ్గినాయని చెప్పేసి ఖాతాదారులు.
వర్షం రావడం వలన చాలామంది కొంతమంది ఇబ్బంది పడుతున్నా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా శంకర్రావు గారి బెల్ట్ని గెలిపించడం కోసం ఓటర్లు కూడా వర్షంతో లెక్క చేయకుండా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
రెండు కూడా గట్టి పోటీగానే ఉన్నాయి.
వర్షం కూడా లెక్క చేయట్లేదు కదా.
ఎక్కువగా వచ్చారండి జనాలు తరబడి.
చల్లా శంకర్రావు గారు మెజార్టీ ఎంత రావచ్చు అంటారు?
అంటే వీళ్ళదంతా రావరా అలా ఇప్పుడు చెప్పలేం కదండి మరి.
కౌంటింగ్ అయ్యేదాకా తెలియదు.
ఓకే.
ఇదంతా కూడా ఈ వాళ్ళు కూడా ఓటేసిలే ఉంటే 80% అబౌవ్ చల్లా శంకర్రావు బెల్ట్కి గ్యారంటీ అని, టోటల్ చల్లా శంకర్రావు బెల్ట్ విన్ అవుద్దని సోమవారం నాడు వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా రెడీ అవుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
వర్షం వల్ల అయినా కూడా లెక్క చేయకుండా వస్తూ ఉన్నారు. పెద్ద ఎక్కువగానే మెజారిటీ వస్తుంది. అంటే ఎంత పోలింగ్ అయిందని తెలియదు కానీ మెజారిటీ అయితే మంచి మెజారిటీతోనే మాకు అవకాశాలు ఉంటాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
ఏర్పాట్లు కొంచెం ఇబ్బంది అయిందండి. అంటే తక్కువ టైం ఉండడం వల్ల కొంచెం వచ్చేటటువంటి వాళ్ళకి సరిగ్గా ఏర్పాట్లు చేయలేకపోయారు. ఇక్కడ కొంచెం ఇబ్బంది పడుతున్నారు వాటర్స్.
మెజారిటీ ఎలా రాబోతుంది?
మెజారిటీ బాగానే వస్తుందండి మాకు.
ఓకే.
ఈరోజు ఇక్కడ జరుగుతున్న election Aryapuram cooperative urban bank election. గత 5 సంవత్సరాల నుంచి పాలకవర్గం లేకపోవడం, ఎలక్షన్ పెట్టడంలో విఫలమయ్యారు. అది ఈ రోజున ఎలక్షన్ జరుగుతుంది. ఈ బ్యాంకుకి 76,000 మంది సభ్యులు ఉన్నారు. దీనికి టోటల్గా స్టేట్లో ఇది 5వ బ్యాంకు, అతిపెద్ద బ్యాంక్ ఇది. అందువలన ఇవాళ కోర్టు ద్వారా ఆర్డర్ రావడం, దాని మించి వల్లే ఈరోజు ఎలక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ 2 ప్యానెల్గా పోటీ చేస్తున్నారు. అందరూ కూడా ఉత్సాహంగా ఎంతమంది ఇవాళకి ఇప్పుడు ఈ టైంకి సుమారుగా 8,000 మంది ఓటింగ్ జరిగింది. అందరూ కూడా సభ్యులందరూ కూడా స్వతహాగా వచ్చి ఈ బ్యాంకుని మంచిగా అభివృద్ధి చేసుకుందాం, బ్యాంకుని కాపాడుకుందాం ఉద్దేశంతో సభ్యులందరికీ వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అలాంటి వినియోగించే కార్యక్రమంలో కొన్ని కొన్ని రాజకీయపరమైన కొన్ని గొడవలు సృష్టించడానికి కూడా చూస్తారు. గొడవలు సృష్టిస్తే జనం వెళ్ళిపోతారని చెప్పి వాటర్లో అవి కూడా కొన్ని కొన్ని రాజకీయ పరంగా ఉంటుంటాయి. అలాంటి కొన్ని పోలీసు వారు కొద్దిగా దాన్ని సరిదిద్ది ఓటు వేసిన వాళ్ళని లోన ఉంచి లేని వాళ్ళని బయట పంపిస్తే సామరస్యం జరుగుద్ది. అదీ కాక ఇక్కడ ఇవాళ ఎలక్షన్ అథారిటీ అన్నవాడు, ఎలక్షన్ ఆఫీసర్ అన్నవాడు పూర్తిగా విఫలమైపోయారు. ఇక్కడ సరైన అవగాహన లేదు, సరైన అరేంజ్మెంట్లు లేవు. వచ్చిన సభ్యుల్ని నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ వెళ్ళాలి ఓటేసుకోవాలని పరిస్థితి కూడా వాళ్ళకి అర్థం అవట్లే. పెద్ద పెద్ద వయసులో ఉన్న వాళ్ళు వస్తున్నారు, కింద అన్నారు పైన అన్నారు. ఎలక్షన్ ఆఫీసర్ మాత్రం ఇందులో పూర్తిగా విఫలమయ్యారు అని చెప్పి నాకున్న అనుభవం చెప్తున్నాను.
సుమారు ఎంతవరకు పోలింగ్ అవ్వచ్చు అంటారు?
ఇప్పుడు సుమారు 15,000 అండి, 15,000-16,000 కంటే ఎక్కువ జరగవు ఇక్కడ పోలింగు, అంతకంటే ఎక్కువ జరగదండి.
సాయంత్రం వరకు, సాయంత్రంలో.
అది కూడా ఎక్కువ హైయెస్ట్ జరిగిన కిందసారి 14,800 జరిగింది కిందసారి పోలింగు.
అవును.
ఈసారి 15,000 అలా 16,000 జరుగుతుందేమో అంచనా ఉంటుంది.
మీ పేరు? మీ పేరు?
నా పేరు కోళ్ళ అచ్యుతరామారావు, ఇన్స్పైర్డ్ బ్యాంక్ చైర్మన్.
ఈ రోజున జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏదైతే ఉందో బ్యాంక్ ఎలక్షన్ ఆర్యాపురం బ్యాంక్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఖాతాదారులందరూ కూడా ముందుకొచ్చి వర్షం కూడా లెక్క చేయకుండా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం మనందరం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో విఫలమయ్యారు అనేటటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మనం చూసినట్లయితే ఆడవాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ వస్తూ ఉన్నారు. పూర్తిగా బురదలో చీరలు పైకెత్తుకొని మరీ నడుము బిగించి నడుచుకుంటూ వచ్చేటువంటి దృశ్యాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. వచ్చిన వారికి ఎటు వెళ్ళి ఓటు వేయాలో కూడా అర్థం కాని దృశ్యాలన్నీ ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఒక క్లియర్గా గైడ్ లైన్స్ కానీ ఏది కూడా పాటించకుండా వారి ఇష్టారాజ్యంగా, నా అనుమానం ఏంటి అని అంటే ఖచ్చితంగా ఇది అధికార పార్టీ వాళ్ళు తొత్తులుగా ఈ ఎన్నికల నిర్వాహకులందరూ కూడా వ్యవహరిస్తున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఏం జరిగినా ఖచ్చితంగా వైసీపీ ప్యానల్ ఏదైతే ఉందో వారు పడ్డ కష్టానికి తగ్గట్టుగానే మంచి రిజల్ట్ ఇస్తారని చెప్పి ఆశాభావంతో.
ఖాతాదారులు వారి యొక్క రూమ్స్, అదే పోలింగ్ బూతులు చూసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు.
పూర్తి స్థాయిలో కన్ఫ్యూజన్ అన్న, పూర్తి స్థాయిలో కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరు ఎటెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. కనీసం ఒక 15-20 బోర్డులు తయారు చేసి వారికి సంబంధించినటువంటి ఓటు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి వినియోగించుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లు నిర్వహించాలి. అవి ఏవి కాకుండా వచ్చిన వారిని, that YCP voting ఏదైతే ఉందో వారిని ఏదో కారణంతో బయటకు పంపించేస్తూ ఉన్నారు. వైసీపీ ఓట్లు ఏదైతే ఉన్నాయో వారికి సంబంధించి వారి కార్డ్ నెంబర్ తేడానో, పేరు కరెక్ట్గా ఉన్నా సరే పేరు కరెక్ట్గా లేదనో ఏదో ఒక వంకతో అటు ఇటు 4 సార్లు తిప్పిస్తే బయటికి వెళ్ళిపోతారన్న ధైర్యంతో వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు.
ఎల్లో కార్డు ఒకటే ఎల్లో కార్డు ఒకటే ఎంటర్ చేస్తున్నారు, వైట్ కార్డు ఒకటి వెనక్కి పంపించేస్తున్నారు.
ఇంకా పూర్తి స్థాయిలో అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఏం జరిగినా ఎన్ని జరిగినా పడ్డ కష్టానికి మాత్రం దానికి తగ్గ ఓటింగ్ ఆశిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు మా వైపు నిలబడతారు, ఖాతాదారులు మా వైపు నిలబడతారని మేము ఆశిస్తూ ఉన్నాం.
ఆడవాళ్ళు అగౌరవంగా మాట్లాడితే ఒప్పుకోరండి. రాజమండ్రి ఆడవాళ్ళు ఇదంటే ఎలా ఉంటుంది? అలాగ అనకూడదండి మీరు. తప్పండి అది. రాజమండ్రి ఆడవాళ్ళు.